Phone tapping కేసులో దర్యాప్తు వేగం పెంచాలన్నారు మాజీ ఎమ్మెల్యే Raghunandan Rao. ఈ కేసులో ఉన్న ప్రతి ఒక్కరిపై కేసులు నమోదు చేసి రిమాండ్కు తరలించాలన్నారు. దుబ్బాక, మునుగోడు ఉప ఎన్నికల్లోనూ ట్యాపింగ్కు పాల్పడ్డారని ఆరోపించారు.
అప్పుడు దుబ్బాక ఉప ఎన్నికల్లో మా దుబ్బాకకి ఇన్ఛార్జిగా పనిచేసింది ఎవరంటే హరీష్ రావు అనేటువంటి మంత్రి. సో ఈ కేసులో మొదటి ముద్దాయి ఎవరు కావాలంటే చంద్రశేఖరరావు మొదటి ముద్దాయి, హరీష్ రావు రెండో ముద్దాయి, మూడో ముద్దాయి అప్పటి మా జిల్లా కలెక్టర్ వెంకట్రామరెడ్డిని మూడో ముద్దాయిగా చేర్చమని ఈరోజు రాష్ట్ర డీజీపీ గారికి గౌరవనీయులు మునుగోడు ఎన్నికల్లో ఫోన్ ట్యాపింగ్ తోటి ఓడిపోయి ఎక్కడికక్కడ పైసలు పట్టుబడ్డ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని, ఆ ఇద్దరిని కూడా నేను అప్పీల్ చేస్తా ఉన్నా. అన్నయ్యల మేము ప్రతిపక్షం కావచ్చు, మీరు చర్య తీసుకునేటువంటి పార్టీలో ఉన్నారు, అధికారంలో ఉన్నారు, కాబట్టి మీరు కూడా దయచేసి వచ్చి మాలా కంప్లైంట్లు ఇవ్వండి. Let the case be investigated. Munugode అప్పటి డీజీపీ ఎవరైతే ఈ ఇన్స్ట్రుమెంట్స్ కొన్నాడో, ఎవరు కొన్నారు, ఏ దేశంలో కొన్నారు, ఎన్ని పైసలకు కొన్నారు, కొనేటందుకు అమెరికాకు పోయిన డిఎస్పీ ఎవరు, కొనేటందుకు అమెరికాకు పోయిన ఆ డిఎస్పీతో పాటు పోయిన అప్పటి డీజీపీ పిఏ ఎవరు? ఒక పిఏ అమెరికాకు పోతాడా? ఒక పిఏ డివైస్ కొంటాడా? ఇదా ఈ ప్రభుత్వంలో జరుగుతుంది. కర్ణాటకలో ఎలక్షన్లు ఉంటే ఈ డివైస్ బీదర్ పోతుంది, ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ ఉంటే ఈ బీదర్ ఈ డివైస్ సూర్యాపేట కోదాడ మధ్య పోయి ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేల ఫోన్లు వింటది. దీని వైశాల్యం తెలంగాణ ఎల్లలు దాటి కర్ణాటకలో కుమారస్వామి కోసం, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి కోసం, ఇట్లా వాళ్ళు ఇష్టం ఉన్న దోస్తుల కోసం చేసిర్రు. సినిమా ఇండస్ట్రీని బ్లాక్మెయిల్ చేసిర్రు, రియాల్టర్లని బ్లాక్మెయిల్ చేసిర్రు. వంద రూపాయలు దొంగతనం చేస్తే ఎత్తుకో చేస్తారు కదా లోకల్ లాకప్ లో. ఇల్లీగల్ గా రికార్డ్ చేసినటువంటి సీడీలు, డివైసులు ఒక టీవీ ఛానల్లో దొరికితే ఏం చేస్తుంది తెలంగాణ పోలీస్? మాకు భద్రత ఇయ్యరా? ఏంది మీరు రింగ్ టోన్ ఏంది? భద్రత మాదే, బాధ్యత మాదే. అయ్యా డీజీపీ గారు, మాకు భద్రత ఇయ్యండి, మాకు బాధ్యత తీసుకోండి, ముద్దాయిల్ని అరెస్ట్ చేయండి, ఎఫ్ఐఆర్లు.